శ్రావణ మాసంలోని షష్ఠి తిథి బుధవారం రోజు సిద్ధియోగం జరగబోతుండడంతో వినాయకుడి అనుగ్రహం కొన్ని రాసులపై స్పష్టంగా కనిపించబోతుంది. ఈరోజు సింహ రాశి సహా మరో 4 రాశులకు విశేష అందరికీ నమస్కారం. నేటి పంచాంగం మరియు రాశిఫలాల వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. శ్రీ విశ్వావసునామ సంవత్సరం ఉత్తరాయణం, మాసం శ్రావణ మాసం, పక్షం శుక్లపక్షం, వారం బుధవారం, తిథి షష్ఠి రాత్రి 2:42 వరకు ఉంటుంది. ఆ తరువాత సప్తమి ప్రారంభమవుతుంది. నక్షత్రం హస్త రాత్రి 9:49 వరకు ఉంటుంది. ఆ తరువాత చిత్త నక్షత్రం ప్రారంభమవుతుంది. యోగం సిద్ధ తెల్లవారుజామున 3:32 వరకు. ఆ తరువాత సాధ్యయోగం ప్రారంభమవుతుంది. కరణం కౌలవ మధ్యాహ్నం 1:43 వరకు ఉంటుంది. తైతుల రాత్రి 2:42 వరకు. ఈరోజు చంద్రుడు కన్యరాశిలో సంచారం చేయనున్నాడు. నేటి శుభ సమయాలు. బ్రహ్మముహూర్తం తెల్లవారుజామున 4:22 నుంచి 5:10 వరకు. సంధ్యా సమయం సాయంత్రం 6:04 నుంచి 6:54 వరకు. అమృతకాలం మధ్యాహ్నం 3:15 నుంచి 5:01 వరకు. సూర్యోదయ సమయం ఉదయం 5:58. సూర్యాస్తమయ సమయం సాయంత్రం 6:46. నేటి అశుభ సమయాలు. రాహుకాలం మధ్యాహ్నం 12:22 నుంచి 1:58 వరకు. గుళిక కాలం ఉదయం 10:46 నుంచి 12:22 వరకు. యమగండం ఉదయం 7:34 నుంచి 9:10 వరకు. దుర్ముహూర్తం ఉదయం 11:56 నుంచి 12:48 వరకు. వర్జం ఉదయం 4:42 నుంచి 6:28 వరకు. నేటి పరిహారం వినాయకుడికి లడ్డూ నైవేద్యంగా సమర్పించాలి. నేటి రాశి ఫలాలు. మేషరాశి. వ్యాపార రంగంలో కొంచెం బలహీన ఛాన్సులు ఉన్నాయి. ఖర్చులను జాగ్రత్తగా చూడాలి. ఉద్యోగులకు పనులు సామర్థ్యానుగుణంగా సాఫీగా లభిస్తాయి. మతపరమైన కార్యక్రమాల్లో ఆసక్తి ఉంటుంది. పరిహారం రావి చెట్టుకు నీటితో పాల మిశ్రమం సమర్పించాలి. వృషభ రాశి. ఆరోగ్యపరంగా అనారోగ్యం ఉంటే వెంటనే జాగ్రత్త పడాలి. ముఖ్యమైన పనుల జాబితాను రూపొందించండి. ఒప్పందాలపై ఆలోచనాత్మకంగా నిర్ణయం తీసుకోవాలి. ఒత్తిడికి లోనవ్వకుండా ఉండాలి. పరిహారం గాయత్రి చాలీసా పారాయణం చేయండి.
మిథున రాశి. శుభ సంఘటనలు వస్తున్నాయి. కుటుంబంలో ఆనందం ఉంటుంది. భూమి నిర్మాణ వ్యాపారాల్లో జాగ్రత్తగా ఉండండి. నాయకత్వ లక్షణాలు బలంగా ఉంటాయి. మీరు రాబోతున్న పనుల్లో గౌరవాన్ని నిలుపుకోగలరు. పరిహారం: శ్రీ మహావిష్ణువును పూజించాలి. కర్కాటక రాశి. ఈరోజు శ్రమ ఎక్కువ, కష్టాలు ఎదురు అవుతాయి. అప్పులు తీసుకోవడం మంచిది కాదు. ప్రభుత్వ ఉద్యోగులు అధికారులతో వాదనల నుండి దూరంగా ఉండాలి. కొత్త వ్యక్తులతో పరిచయం ప్రయోజనకరం. పరిహారం: రావి చెట్టు క్రింద దీపం వెలిగించాలి. సింహరాశి. కొత్త ప్రణాళికలను విజయవంతంగా అమలు చేయవచ్చు. భాగస్వామి నుంచి పూర్తి మద్దతు ఉంటుంది. విద్యార్థులకు పోటీ పరీక్షల్లో రాబోతున్న అవకాశం. సమూహ ప్రాజెక్టుల్లో మీ పథకాలు విజయవంతమవుతాయి. పరిహారం: సరస్వతీదేవిని పూజించాలి. కన్యరాశి. సానుకూల పరిణామాలు వరుసగా వచ్చే అవకాశం ఉంది. ముఖ్యమైన పనుల్లో త్వరగా నిమగ్నమవ్వాలి. కుటుంబ సమస్యలను బయటివారికి తెలియకుండా నిగ్రహించండి. పరిహారం: శ్రీకృష్ణుని పూజించాలి. తులారాశి. ధైర్యం పెరుగుతుంది. పదవులను సంపాదించడంలో విజయం. సామాజిక కార్యక్రమాల్లో ముఖ్యమైన పాత్ర పోషించాలని ఉంటారు. ప్రభుత్వ పథకాల ద్వారా లాభం పొందవచ్చు. పరిహారం: పార్వతీదేవిని పూజించాలి. వృశ్చిక రాశి. కుటుంబంలో వివాహ సూచన. విలువైన బహుమతి రావచ్చు. సంప్రదాయాల ప్రాముఖ్యత పెరుగుతుంది. పిల్లల ఆరోగ్యం కొంచెం ఆందోళన కలిగిస్తుంది. పనులపై పూర్తి నమ్మకం అవసరం. పరిహారం: వినాయకుడికి లడ్డూలు సమర్పించాలి. ధనుస్సు రాశి. సృజనాత్మకత పనులు ఆకర్షణీయంగా ఉంటాయి. సహోద్యోగులు మీ మాధుర్యాన్ని గౌరవిస్తారు. వాగ్దానాలు నిలబెట్టుకోవడం బలంగా ఉంటుంది. కళాత్మక నైపుణ్యాలు మెరుగుపడతాయి. పరిహారం: సరస్వతీదేవిని పూజించాలి. మకర రాశి. దాన ధర్మ పట్ల ఆసక్తి పెరుగుతుంది. ఖర్చులను నియంత్రించకుండా ఉంటే సమస్యలు తలెత్తవచ్చు. గత తప్పుల నుండి నేర్చుకోవడం మంచిది. ఉద్యోగ అవకాశాలు వస్తాయని సూచన. పరిహారం: తెల్ల వస్తువులను దానం చేయాలి. కుంభరాశి. వ్యాపారవేత్తలకు మంచి ఫలితాలు కనిపిస్తాయి. ఉద్యోగులకు కొత్త వనరుల నుంచి ఆదాయ వృద్ధి. కుటుంబ సమస్యలు తొలగిపోవచ్చు. ఆరోగ్య విషయంలో జాగ్రత్త పట్టాలి. స్నేహితులతో ప్రయాణ ప్రణాళికలు ఉంటాయి. పరిహారం: శివలింగానికి పాలు సమర్పించాలి. మీనరాశి. ఆదాయం పెరుగుదల అవకాశం ఉంది. ఉద్యోగులకు కార్యాలయంలో కొన్ని అడ్డంకులు. బడ్జెట్పై పూర్తి శ్రద్ధ వహించాలి. ఆర్థిక పరంగా సౌమ్య మార్పులు. అప్పులు తిరిగి పుచ్చుకునే అవకాశం. పరిహారం: గోమాతకు పచ్చగడ్డి తినిపించాలి. రోజువారీ పంచాంగం మరియు దినఫలాల వివరణ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.